భారత్ మాతాకి, గౌడుల ఐక్యత, జోహార్ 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 జోహార్. సర్వ ఈరోజు కొలనుపాక గౌడ ఐక్య వేదిక ద్వారా జరిపే ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి పెద్దలు కోటగిరి సత్యం గౌడ్ గారికి, కార్యదర్శి ఆర్య పాండు గౌడ్ గారికి, మిగతా కార్యవర్గం మరియు డాక్టర్ రమేష్ గౌడ్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అందరికీ నమస్కారం తెలియజేస్తూ చాలా క్లుప్తంగానే మాట్లాడతాను. నా పేరు డాక్టర్ Boora narsaiah Goud. స్వతహాగా డాక్టర్ని, ఒక టాప్ డాక్టర్ని. మా అమ్మ చిన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నా కొడుకు చదువుకోవాలని సంకల్పం చేసింది కాబట్టి ఈ రోజు నేను ఇక్కడ ఉన్నాను. రాజకీయాల్లోకి అనూహ్యంగా రావడం జరిగింది. మొదటిసారి ఎంపీని, ఓట్లతో ఓడిపోయినటువంటి మాజీ ఎంపీ అయినా కూడా ప్రజల్లో ఎంపీగా ఉన్నా, అంటే మెంబర్ ఆఫ్ పీపుల్ గా ఉన్నాను. మూడోసారి బీజేపీ తరఫున అభ్యర్థిగా వస్తుంది. మాది మధ్యతరగతి రైతు కుటుంబం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బలహీన వర్గాలకు న్యాయం జరగట్లేదు, బీసీలకు అన్యాయం జరుగుతుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో అప్పటి ప్రభుత్వం మన హైదరాబాద్లో కళ్ళు దుకాణాలు బంద్ చేసింది. తెలంగాణ వస్తే మనకు అధికారం వస్తుందనే ఒక కసితో తెలంగాణ ఉద్యమంలో పార్టిసిపేట్ చేశాం. కార్మిక వృత్తికి వచ్చిన బడ్జెట్ ఇరవై మూడు కోట్లు మాత్రమే. చస్తే వచ్చే ఎక్స్గ్రేషియా తప్పితే ఒక్క రూపాయి కూడా మనకు ఎక్స్ట్రా రాలేదు. నాకు ఒక ఎంతో కల ఉండే, ధర్మభిక్ష ఉన్నప్పుడు ఆయన కొంచెం కళ ఉండే, కొంచెం నెరవేరలేదు. ఇప్పుడు తాటివనం ఎంతో అద్భుతంగా ఉంది. కేంద్రంలో సబ్సిడీ ఉన్నది. ఎవరైతే వృత్తి చేస్తున్నారో వాళ్లకు ఆర్థికంగా లాభం జరగాలనేది నా యొక్క ఉద్దేశం. స్ఫూర్తి పథకం కింద తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చేది. ఒక్క టర్ములో తొమ్మిది వేల కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. నవరత్నాలు, మీరు హైదరాబాద్ నుంచి వస్తే ఎయిమ్స్ హాస్పిటల్ ఉంటుంది. నాలుగు సంవత్సరాలు శ్రమపడి ఒంటి చేస్తుంది దాన్ని సాధించారు. ఈరోజు ఎయిమ్స్ అపోలో హాస్పిటల్ ఇరవై ఎకరాల్లో ఉంది. పది లక్షలు ఆపరేషన్ బిల్ అయితే ఇక్కడ పది రూపాయలతోనవుతుంది. వందల వంద శాతం కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది. నేను ఒకటే నమ్ముతాను, ఈరోజు పేద ప్రజలకు బాగా ఖర్చు అయ్యేది మధ్యతరగతి వైద్యం ఖర్చు. హాస్పిటల్ పోతే ఒక రోజు అడ్మిట్ అయితే ఐసీయూలో లక్ష రూపాయలు, వారం రోజులు అడ్మిట్ అయితే ఏడు లక్షలు, పదిహేను రోజులు అయితే కుటుంబం మొత్తం సూసైడ్ చేసుకుంటారు. కేంద్రీయ విద్యాలయ bhuvanagiriలో పెట్టించారు. పదహారు మంది నాకంటే, పదిహేను మంది నాకంటే ముందు ఎంపీలు ఉన్నారు, ఎవరికి చేతకాలేదు. బట్ Boora narsaiah Goud కేంద్రీయ విద్యాలయ bhuvanagiriకి తీసుకురావడం జరిగింది. పాస్పోర్ట్ కేంద్రం, పాస్పోర్ట్ కావాలంటే సికింద్రాబాద్ పోయేది, నానా తిప్పలు పడేది, ఎండల బయట నిలబడేది. కానీ అదే పాస్పోర్ట్ కేంద్రాన్ని నేను bhuvanagiriకి రప్పించాను. ఈ రోజు Bhuvanagiri పోతే వాక్ అండ్ పాస్పోర్ట్ తీసుకోవచ్చు. అదే యాదాద్రి టెంపుల్ డెవలప్ అయిన తర్వాత కేంద్ర మోడీ గారితో మాట్లాడి నాలుగు వందల నలభై కోట్లతోని యాదాద్రికి ఎంఎంటిఎస్ చేపించడం జరిగింది. ఆ ఎంఎంటిఎస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ ప్రాంతం ఆలేరు, bhuvanagiri, యాదగిరిగుట్ట ఈ మొత్తం డెవలప్ అయితే ఇక్కడ చాలా మంది రియల్ ఎస్టేట్ మీద ఉన్నారు, అవి కూడా డెవలప్ అవుతుందని ఈ సందర్భంగా తెలియటం జరిగింది. కుల వృత్తులు, కుటీర పరిశ్రమలు కావాలి. మన ప్రపంచంలో అత్యంత ప్రమాదమైన వృత్తి ఏదైనా ఉంటే అది గీత కార్మిక వృత్తి. గీత కార్మికులు వృత్తులు సంవత్సరానికి కనీసం వంద మంది చనిపోతారు. అదే విధంగా ఇండస్ట్రియల్ పార్క్ తీసుకురావడం జరిగింది దండుమల్కాపూర్లో. ఐదు వందల ఇరవై నాలుగు కిలోమీటర్ల జాతీయ రహదారులు తెచ్చారు. ఇక్కడి నుంచి జనగాం పోయినా, మన విజయవాడ హైవే పోయినా, లేకుంటే సూర్యాపేట నుంచి జనగాం పోయినా, సిద్దిపేట పోయినా, నన్ను కాదు నేను గెలిస్తే మీరు గెలిచినట్టు. నా దగ్గరకు వస్తే ఒక కుటుంబ సభ్యుడిగా కూర్చోవచ్చు.